నమస్కారాలు. 2024 ఎన్నికల ప్రచారంలో భాగంగా JanaSena Party అధ్యక్షులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు వారాహి విజయభేరి యాత్ర పేరుతో రాష్ట్రం అంతా తిరుగుతుండటం మనకు తెలుసు. అందులో భాగంగానే మే 4వ తారీఖు సాయంత్రం 4 గంటలకి రేపల్లె నెహ్రూ బొమ్మ సెంటర్లో వారాహి విజయభేరి యాత్ర పేరుతో పవన్ కళ్యాణ్ గారు రేపల్లె రానున్నారు. భారీ బహిరంగ సభ ద్వారా రేపల్లె నియోజకవర్గ దశ దిశ మార్చేటువంటి ప్రసంగం చేయబోతున్నారు. కావున రేపల్లె నియోజకవర్గ ప్రజలు, JanaSena Party, Telugu Desam party, BJP party కార్యకర్తలు, నాయకులు భారీగా తరలివచ్చి మే 4 సాయంత్రం 4 గంటలకు జరగబోయే భారీ సభను జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటూ రేపల్లె పట్టణ JanaSena Party అధ్యక్షులుగా రేపల్లె పట్టణ నాయకులు, జన సైనికులతో పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ పవన్ కళ్యాణ్ గారి కోసం తరలివచ్చి ఈ కూటమి రాష్ట్రానికి ఎందుకు అవసరమై ఉన్నది అనేది పవన్ కళ్యాణ్ గారి నోటి ద్వారా విని రాష్ట్ర అభివృద్ధిని కాంక్షిస్తూ రాష్ట్రాన్ని నూతన పందాలోకి నడిపించే విధంగా గొప్ప మార్పులు, గొప్ప అభివృద్ధి జరిగే విధంగా పవన్ కళ్యాణ్ గారి సభని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటూ అందరికీ నమస్కారం.